హాయ్ ఆనందన్న, hi, welcome to live. Hi friends అందరికీ welcome to live. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆనందన్న ఈరోజు లైవ్ పెట్టలేరా మీరు? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి. పెట్టాను. అవునా? ఎప్పుడు పెట్టారన్న? చూడలేదు నేను ఫోన్. ఎయిట్ మినిట్స్ అవునా? నేను కూడా మధ్యాహ్నం పెట్టిన టెన్ మినిట్స్, ఎవ్వరు రాలేదు, తీసేసిన. ఇక పడుకున్నా, ఇంకా మధ్యాహ్నం పడుకున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, లైవ్లో నైన్టీన్ మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి, హైడ్లో ఉండకండి.
యూట్యూబ్ రూల్స్ ఎయిట్ మినిట్స్ ఖచ్చితంగా లైవ్ ఉండాలి. వీడియోస్ కూడా ఎయిట్ మినిట్స్ ఉండాలంట. ఫైవ్ మినిట్స్ ఎక్కువ ఉండాలంట, ఫైవ్ మినిట్స్ దాటి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి. అవును. ఇంకా ఆనందన్న తిన్నారా? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండే కంటే చాట్ చేస్తే ఏమవుతుంది? లైక్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. హైడ్లో ఉన్నవాళ్ళు ఎప్పటికీ హైలైట్. హైడ్లో ఉండి చూస్తారన్న ఎక్కువ మంది, ఎందుకో మరి. టెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి friends.
అమ్మి ఆడకడు అమ్మిజీ
Ten members three likes, నాకు టూ లైక్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
కొండ కొండ
లైవ్ చల్ రहा సనమ్, बच्चा आके चेयर लग जाता, हटो.
रखो तुम्हारे पर तुम्हारे पर
అబ్బా సనం.
तुम्हारे पर हाँ आइडिया
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. హైడ్లో ఉన్నవారు మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అవునా?
లైవ్లో ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. చాట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి.
అమ్మి forty six.
Forty six దికారా, forty six members చూపిస్తుంది నాకు లైవ్లో.
Forty six numbers.
silent, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి.
Thirty numbers.
Welcome to live Shannu vlogs. Screen పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. థర్టీ మెంబర్స్ ఉన్నారు. మా అమ్మ ఒక్కరు రావట్లేదు.
Eight numbers. Eight.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఆనందన్న ఇంకా ఏం చేస్తున్నారు? పాపం వాళ్ళు ఇంటి వరకు వచ్చి ఇంటి ముందరే నిలబడిపోయారు. ఎవరు
Nine అబ్బోయే.
లైవ్లో ఉన్న వాళ్ళ?
Down down down.
Okay okay,
नीचे आया हूँ.
ఎవరో లైక్ చేశారు, చాట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. సనం.
నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళలేదు కావచ్చు, వెళ్ళినా చాట్ చేస్తలేరు మరి. టూ మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి friends. Mohammed Mohammed hi, welcome to live. అస్సలాము అలైకుం, welcome to live. ఆనందన్న ఒకసారి లైవ్ ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా, ఎవరు వస్తలేరు కదా, మళ్ళీ రీస్టార్ట్ చేస్తా, ఓకేనా? ఎవరైనా ఉంటే చాట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి. ఓకే.